ఆ మధ్య మా ఎమ్మెల్యే గారు మా మీటింగ్లకు వచ్చి రెండు మాటలు చెప్పమంటే ఒక మాట చెప్పారు. నాకు కొంచెం నచ్చింది అది. పరిశుద్ధరాజు గారు ఎన్నిసార్లు అడిగినా ఏం అడిగినా ఆయనకి ఫలానా చేయమని ఇంతవరకు నన్ను ఏం అడగలేదు, ఎవరికో ఒకరికే చేసి పెట్టమనో ఏదో ఒకటి ఇదే అడిగారు తప్ప అని. మనకంటూ ఏం కోరికలు ఉంటాయి పెద్దగా? పరిచర్య నిమిత్తమే కదా, ప్రజల కొరకే కదా. దేవునికి స్తోత్రం. ఇది కూడా వాస్తవంగా ఎస్తేరు తన కొరకు కోరిన కోరిక కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఎస్తేరుకు కోరుకునే అవకాశము వచ్చినా ఆమె కోరుకోవాలా. ఏం కోరింది? ప్రజల క్షేమం, యూదుల క్షేమం, దేవుని బిడ్డల రక్షణ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఆశలను అణచివేసుకుని, మన కోరికలను కప్పిపెట్టుకుని, మనకున్న వాటిని ఏదైనా ఉంటే దానిని కాదు అనుకుని ప్రభువు కొరకు కోరేడి కోర్కెలను మనము కలిగి ఉందుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అబ్బో, నీకేమి కావాలని, నీ కోరిక ఏమిటి? నీ కోరిక ఏమి?
అది నీకు అనుగ్రహింపబడును.
అది రాజ్యములో సగము మట్టుకైనను. ఎస్తేరు ఎలాగు ప్రత్యుత్తరమిచ్చెను. అక్కడ ఉండాలి మనం. ఏమండి గారు, పిలిచి ఊరెళ్ళిందా? లేకపోతే విందు ఏర్పాట్లు చేసి ఇంట్లో పని చేస్తుందా? చాలాసార్లు కొంతమంది సేవకులు మనల్ని పిలుస్తారు, వాళ్ళేమో ఇక్కడ ఉండరు. ఏమండి అయ్యగారు? అయ్యగారులకు కూడా చెప్పాలి, మనం మీటింగ్లో మనం కాచుకుని కూర్చుని ఉండాలి. ఝాన్సీ అక్కగారు ఇక్కడ లేరు కానీ సిస్టర్ గారు ఆవిడ మనసంతా చెప్పరండి. నేను అనుకుంటున్నాలే, ఏమనుకోమాకండి. నానా ఈ రాత్రి మీటింగ్కి వెళదారా అని అనాలని ఆమెకు ఉండే ఉంటుంది, కానీ అంటే ఇంకేమైనా ఉందా? అయితే నా ఉద్దేశం ఏంటంటే, దేవుని దృష్టిలో ఆమెకు ఎప్పుడైతే వెళ్ళాలని ఉందో వెళ్ళినట్లుగా ప్రభు హాజరేసేస్తాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, అమ్మా నువ్వు ఇక్కడున్నా అక్కడ ఉన్నట్టే నానా అంటాడు. ఎక్కడన్నాడో చెప్పండి బైబిల్లో? ఎక్కడన్నాడంటే పాస్టర్ గారు, ఆదికాండము 22వ అధ్యాయములో అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని దృష్టిలో ఇస్సాకు మెడ తెగిపోయిందని హెబ్రీ పత్రికలో అన్నాడు. విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించెను అంటే పాస్ట్ టెన్స్లో రాయబడింది దేవుని దృష్టిలో. దేవునికి స్తోత్రం.
1,00,000 రూపాయలు నీకు ఇవ్వాలని ఉందో ప్రభు కొరకు, ఎక్కడన్నా ఒప్పుకోలేదనుకో, నిజంగా నీకు గనక ఆ మనసుంటే ప్రభు దృష్టిలో నువ్వు ఇచ్చేసినట్లే ప్రభు భావిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్ అంటారా? ఇప్పుడు విందు పెట్టింది, ద్రాక్షరసాన్ని సిద్ధపరిచింది. రాణిగారు అక్కడే కాచుకుని కూర్చుని ఉంది.
ఉంది.
ఏమండి గారు, ఆ బుట్టలో పిల్లోని పెట్టి, అక్కడ బుట్టనేమో అందులో పెట్టి, ఎందులో? జమ్మిలో, నదిలో, జమ్మి పెట్టెలో, నైలు నది దగ్గర వదిలి వెళ్ళిపోయిందా చెప్పండి? పిల్లవానికి ఏమి జరుగునో అని కాచుకుని కూర్చుని ఉందంట. ఈ రాత్రి మేము కూడా కాచుకుని కూర్చున్నాం. ప్రభు ఎలా కార్యాలు జరిగిస్తాడో, హృదయాలు ఎలా స్పందింపజేస్తాడో. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యగారు ఏసన్న గారు ఉన్నారా? ఏసన్న గారు మేము వెళ్ళినా కూడా శారా మినిస్ట్రీ అక్కళ్ళు కానీ మేము కానీ అయ్యగారు కానీ మేము కాచుకుని కూర్చుని ఉంటాం, మీరు ఏం ఫోన్ కాల్ చేస్తారా అని, ఏ కార్యం జరిగిందని ప్రభువు చెప్తాడో అని, ఎవరి ద్వారా కార్యాలు ప్రభువు జరిగించాడో అని మీ మాటలు వినడానికి సిద్ధపడి ఉంటాం. అందుకే ఈ విందు, అందుకే ఈ ద్రాక్షరసం, అందుకే ఈ పరిచర్య.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.